Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టంలోని రెండు సెక్షన్స్ గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ సెక్షన్స్ ఏంటంటే సెక్షన్ 314 అండ్ 315. 314 సెక్షన్ ఏం తెలియజేస్తుందంటే ఆస్తిని స్వాహా చేసినందుకు శిక్ష ఏంటో తెలియజేస్తుంది. సెక్షన్ 314 బిఎన్ఎస్ చట్టంలోనిది. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టం జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చింది. దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ మన ఛానల్లో చేయటం జరిగింది. మీరు కావాలనుకుంటే అది చూడొచ్చు. ఏదైనా ఒకరి చిరాస్తిని ఎవరైనా ద్రోహ చింతనతో దుర్వినియోగం చేసినా లేక తన స్వంతమునకు ఉపయోగించుకొని స్వాహా చేసిన వారికి శిక్ష ఏంటంటే 6 నెలల కంటే తక్కువ కాకుండా 2 సంవత్సరముల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధింపబడుతుంది. ఒక ఉదాహరణ ఏంటంటే జడ్డు స్వాధీనంలో ఉన్నటువంటి అతని యొక్క స్వంత ఆస్తిని ఏ సద్భావనతో తనదిగా భావించుకొని అతని వద్ద నుండి స్వాధీనము చేసుకున్నాడు అనుకుందాం. ఏ దొంగతనము చేసినట్లుగా పరిగణింపబడదు. అయితే సదరు ఆస్తి తనది కాదని తెలుసుకున్న తరువాత కూడా ఏ దానిని జడ్డుకు తిరిగి ఇవ్వకుండా తానే వినియోగించుకొని స్వాహా చేసినట్లయితే ఈ సెక్షన్ కింద ఏ శిక్షార్హుడు అవుతాడు. మరికొన్ని ఉదాహరణలు మరో ప్రోగ్రాంలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చట్టాల గురించి ఒక సగటు మనిషికి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయగలరు. చట్టాల గురించి తెలుసుకోవటం కూడా ఒకందుకు ఉపయోగమే. ఏంటంటే లోక్ అదాలత్లో ఎవరైనా సరే రాజీ పడితే వారికి ఒక అవార్డు కాపీ వస్తుంది. ఆ అవార్డు కాపీతో అంటే అది అంతిమ తీర్పు అనమాట. మళ్ళీ అపీల్కి వెళ్ళటానికి ఉండదన్నమాట. అదే అంతిమ తీర్పు. లోక్ అదాలత్ను ఏర్పాటు చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే త్వరితగతిన కేసులని పరిష్కరించాలనే ఉద్దేశంతో లోక్ అదాలత్ని ఏర్పాటు చేశారు. court ఫీజులో మహిళలకు మినహాయింపు ఉంటుంది. లోక్ అదాలత్లో రాజీ పడితే ఎవరైతే రాజీ పడతారో ఆ మహిళలకి court ఫీజులో మినహాయింపు ఉంటుందన్నమాట. అదొక ఉపయోగం కూడా ఉంది. త్వరితగతిన కేసులు పరిష్కారం అవుతాయి. సెక్షన్ 315 గురించి తెలియజేస్తాను. ఇది కూడా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టంలోనిదే. చనిపోయిన వ్యక్తి యొక్క ఆస్తిని స్వాహా చేయటం వల్ల శిక్ష ఏంటో తెలుసా? ఒక రోగగ్రస్తుని యొక్క ఆధీనంలో ఉన్న ఆస్తి, రోగగ్రస్తుని యొక్క స్వాధీనంలో ఉన్న ఆస్తి అతను చనిపోయిన తరువాత అది చట్టబద్ధముగా చెందవలసిన వారికి చెందని పరిస్థితులలో ఎవరైనా సదరు అట్టి ఆస్తిని బుద్ధిపూర్వకముతో, దుర ఆలోచనతో దుర్వినియోగం చేసిన లేక తన స్వంత ప్రయోజనములకు ఉపయోగించుకున్న 3 సంవత్సరముల వరకు జైలు శిక్ష విధింపబడుతుంది. నేరస్తుడు గనుక సదరు రోగగ్రస్తుని వద్ద సేవకుడుగా గాని లేదా గుమస్తాగా గాని ఉద్యోగములో ఉన్నట్లయితే జైలు శిక్ష 7 సంవత్సరముల వరకు పొడిగించబడుతుంది. ఒక ఉదాహరణ ఏంటంటే, జడ్డు అనారోగ్యంతో చనిపోయాడు అనుకుందాం. చనిపోయే సమయంలో అతని ఇంటిలో కొంత సామాను, నగదు ఉన్నదని అనుకుందాం. ఏ అనే వ్యక్తి అతని వద్ద సేవకుడిగా ఉంటున్నాడు అనుకుందాం. జడ్డు మరణ అనంతరము సదరు అట్టి ఆస్తిని అతని వారసులు తీసుకొని వెళ్ళక ముందుకే ఏ అనే వ్యక్తి స్వాహా చేశాడని అనుకుందాం. అప్పుడు ఈ సెక్షన్ కింద ఏ అనే వ్యక్తి శిక్షార్హుడు అవుతాడు. ఏకి శిక్ష పడుతుంది. ఒక గమనిక ఏంటంటే, ఈ యొక్క section Indian Penal Code IPC 404కు, section 404కు అనుగుణంగా ఉంటుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయగలరు. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.